Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. వినాయక ఉత్సవాలు ప్రారంభమవుతున్న సందర్భంగా ప్రేక్షకులకు ప్రయోజనం కలిగించే O Matti Ganapayya ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ ప్రతిరోజు మనం గణపతిని ప్రార్థిస్తాం. గణపతిని కొలిచే ముందు అసలు ఆ గణపతికున్న విశిష్టత ఏమిటి? గణపతి పూజకున్న ప్రాధాన్యమేమిటి? విఘ్నేశ్వరుడు విఘ్న నివారకుడు ఎలా అయ్యాడు? వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఆది దంపతుల మానసపుత్రుడు, ఓంకార స్వరూపుడు, విఘ్నాలను శాసించేవాడు, సర్వకార్యాలను సిద్ధింపజేసే సర్వదేవతాలక్షణ సమన్వితుడు, స్వల్పకాలంలో భక్తులకు ముక్తినిచ్చే మోక్షప్రదాత మన గణపయ్య. ఏ శుభకార్యం ప్రారంభించినా ముందుగా గణపతికి పూజ చేయాల్సిందే. తలచిన కార్యాలు నిర్విఘ్నంగా సాగాలంటే ఆ విఘ్ననాయకుని అనుగ్రహం తప్పనిసరిగా కావాల్సిందే. దైవారాధనలో, పూజాధికాలలో, సర్వ శుభకార్యాల ఆరంభంలో ఈ మొత్తం జగత్తులో తొలి పూజలందుకునే స్వామి శ్రీ గణేశ్వరుడే. అందుకే ఆయన్ని జ్యేష్ఠరాజం బ్రహ్మాణాం అన్నది వేదం. జపహోమాదుల్లోనూ గణపతి పూజే ప్రథమ కర్తవ్యం. నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అనేది అందుకే. అమ్మ చేతిలో పసుపు ముద్దగా అవతరించి పసుపు గణపతిగా మనందరి పూజలు అందుకుంటున్న గణపతి స్వామి విఘ్న నివారకుడు మాత్రమే కాదు, విద్యాప్రదాత కూడా. అందుకే కోరిన విద్యలకెల్లా వజ్జయయ్యుండెడి పార్వతీతనయా ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్ అంటూ మనం గణపతిని ప్రార్థిస్తూ ఉంటాం. భారీ శరీరంతో కోటి సూర్యకాంతులను ప్రసరింపజేస్తూ వంకర తిరిగిన తొండంతో అనుగ్రహించే ఓ దైవమా, మేంచేసే పనులలో ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడమని వేడుకుంటూ వినాయకుణ్ణి స్తుతిస్తాం. గణాధిపతిని కేవలం vinayaka chavithi నాడే కాకుండా ప్రతిరోజు షోడశోపచారాలతో విధిగా పూజిస్తుంటాం. నిత్య పూజల్లో, శుభకార్యాల్లో మొదటి పూజ పార్వతీతనయుడికే చెల్లుతుంది. ఇక vinayaka chavithi సందర్భంగా వీధి వీధిన మంటపాలు నెలకొల్పి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తుంటాం.
vinayaka chavithi ఉత్సవాలకు సర్వం సిద్ధమైంది. ఊరూరా వాడవాడలా మండపాలు వెలుస్తున్నాయి. సర్వాంగ సుందరంగా ముస్తాబవుతున్న గణపతి విగ్రహాలు మండపాలకు చేరుతున్నాయి. మరి ఆ భారీ విగ్రహాలతో పాటు మన ఇళ్లల్లో ఏర్పాటు చేసుకునే బొజ్జ గణపయ్య విగ్రహాలు ఎలా ఉండాలి? ఎటువంటి విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలి? వినాయక విగ్రహాలకు సంబంధించి పురాణాలు ఏం చెబుతున్నాయి?
పవిత్రమైన vinayaka chavithi పండుగ భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి నాడు జరుపుకుంటాం. ఈ రోజున ప్రతి భక్తుడు తన ఇంట్లో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజాదికాలు నిర్వహించి భగవంతుడి ఆశీర్వాదం పొందుతారు. అయితే వినాయక విగ్రహం అనగానే ప్రస్తుతం మనకు మార్కెట్లో లభించే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలను చాలామంది వాడుతుంటారు. కానీ అలాంటి విగ్రహాలు పర్యావరణానికి హాని కలిగిస్తాయి. అంతేకాకుండా ధర్మ గ్రంథాలలో కూడా మట్టి గణపతులనే వాడాలని పేర్కొని ఉంది. మట్టి గణపతిని పూజించడానికి పురాణ ప్రాశస్త్యం కూడా ఉంది. గణపతి లీలా వైభవాన్ని చెబుతున్న సూతుల వారిని శౌనకాదులు ఒక సందేహం అడిగారు. ఓ మహర్షి, ఈ vinayaka chavithi వ్రతమునందు మట్టితో చేసిన గణపతినే పూజించడానికి కారణం ఏమిటి? పూజానంతరం వినాయక ప్రతిమను నీటిలో నిమజ్జనం చేయడం దేనికి? మునీంద్రులారా, మంచి ప్రశ్నలు వేశారు, వినండి. పరమేశ్వరుడు అంతటా ఉన్నది పరమాత్ముడేనన్న విశ్వవ్యాపిత తత్వం కలిగినది భూమి కాబట్టి తొలుత మట్టితో గణపతిని చేసి ఆ గణపతి యొక్క విశ్వవ్యాపకత్వంతో అంతటా అన్నింటా అంతర్లీనంగా ఉన్నది గణపతే అని ప్రకటించాడు. విశ్వవ్యాపకత్వం కలిగి ఉన్నది ప్రకృతి స్వరూపమైన మట్టి ఒక్కటే. దానినుంచే సకల జీవులు సృష్టి ఉంటుంది. దానినుంచి లభించే పోషక పదార్థాల ద్వారానే సర్వజీవులు పోషణ పొందుతాయి. చివరకు సర్వజీవులు మట్టిలోనే లయమవుతాయి. ఇదే సృష్టి రహస్యం, ఇదే పరబ్రహ్మతత్వం. ఈ సత్యమును చాటడానికే నాడు పరమశివుడు పరబ్రహ్మ స్థూల రూపమైన భూమి నుండి మట్టిని తీసి దానితో విగ్రహాన్ని చేసి ప్రాణం పోశాడు. లింగపురాణం గణేశఖండం ప్రకారం శివుడే వినాయకుడి రూపాన్ని మట్టితో తయారు చేశాడు. మృత్తికయే పరబ్రహ్మ కనుక మట్టితో వినాయకుడిని చేసి పరబ్రహ్మ స్వరూపంగా పూజించడం ఆనాటి నుంచి ఆచారంగా వస్తోంది. అంతేకాదు, మట్టి ఎక్కడైనా ఎవరికైనా లభిస్తుంది. దానికి బీద ధనిక అనే తారతమ్యం లేదు. విఘ్నేశ్వరుడు అందరివాడు. అందుకే అందరివాడైన గణపతి విగ్రహాన్ని మట్టితో చేసి పూజించే ఆచారాన్ని పరమశివుడే ప్రారంభించాడు.
నేడు సమస్త మానవాళి ఆచరిస్తోంది. సర్వజీవ సమానత్వానికి ప్రతీక మట్టి వినాయకుడు. అందుకే మట్టి విగ్రహానికి ప్రాధాన్యం ఇవ్వాలి, పూజ చేసుకోవాలి అని సూత మహర్షి వివరించిన గాథ ఇప్పటి వాతావరణ పరిస్థితుల్లో అందరికీ అనుసరణీయం.
వినాయక చతుర్థి నాడు ప్రతి భక్తుడు తన ఇంట్లో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజాధికాలు నిర్వహించి భగవంతుని అనుగ్రహం పొందే ప్రయత్నం చేస్తాడు. మరి అలాంటి వినాయకుడి ప్రతిమ దేనితో తయారు చేసి పూజించాలనే విషయంపై శాస్త్రం ఏం చెబుతోందో తెలుసుకుందాం.
పురాణాల్లో మట్టి గణపతికి ఎందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారంటే, మట్టి గణపతిని శుభప్రదంగా భావించారు. ఆచార్య వరాహమిహిరుడు తన గ్రంథం బృహత్ సంహితలో భూసంబంధమైన మట్టి విగ్రహాలు పూజించడం శుభప్రదమని వివరించాడు. మట్టి గణనాథుడు కాకుండా పసుపుతో కూడా గణేశుని ప్రతిమ తయారు చేసి పూజించవచ్చు. ప్రతిమ తయారు చేయలేనివారు పసుపును ముద్దగా చేసి వినాయకుడిగా భావించి చేయడం వలన కూడా వినాయకుని కరుణా కటాక్షాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనేవి పంచభూతాలు. ప్రతి భూతంలోనూ దాని యొక్క భూతత్వం ఉంటుంది. ఒక్కో తత్వానికి ఒక అధిష్టాన దేవత ఉంటారు. భూతత్వానికి అధిష్టాన దేవత గణపతి, ఆకాశతత్వానికి ఈశ్వరుడు శివుడు, జలతత్వానికి నారాయణుడు, అగ్నితత్వానికి అంబిక, వాయుతత్వానికి ప్రజాపతి బ్రహ్మ అధిదేవతలు. అలా భూతత్వానికి అధిష్టాన దేవత గణపతి. అలాంటి గణపతిని మనం మట్టి విగ్రహంతో పూజించమని శాస్త్రం చెబుతోంది. వినాయకుడు మనకు ఎన్నో రూపాలు ఎన్నో విధాలుగా మనకు కనిపించినా పరమాత్మ ఒక్కడే అనే సందేశం మట్టి గణపతి ఆరాధనలో వ్యక్తమవుతుంది. మనం మట్టితో చేసే గణపతి విగ్రహం పంచభూతాల సమాహారం. మట్టి ప్రతిమను పూజించడం ద్వారా పంచభూతాలను, వాటి అధిష్టాన దేవతలను పూజిస్తున్నాం అన్నమాట. ఈ ప్రయోజనం ఇతర పదార్థాలతో చేసిన గణపతి మూర్తులను ఆరాధించడం వల్ల కలగదు. వినాయక విగ్రహం నీళ్లలో కలపడం వల్ల ఆ విగ్రహంలో ఉన్న భూతత్వం క్రమంగా వాటిలో లీనమవుతుంది. అంతేకాకుండా ఆకాశాత్ పతితం తోయం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారః కేశవం ప్రతిగచ్చతి అన్నట్లు ఎన్నో రూపాల్లో ఎన్నో విధాలుగా కనిపించిన పరమాత్మ ఒక్కడే అనే సందేశం మట్టి గణపతి ఆరాధనలో వ్యక్తమవుతుంది. మనం మట్టితో చేసే గణపతి విగ్రహం పంచమహాభూతాల సమాహారం. ఆ మట్టి ప్రతిమను పూజించడం ద్వారా పంచభూతాలను, వాటి అధిష్టాన దేవతలను పూజిస్తున్నాం అన్నమాట. కాబట్టి మనం కూడా మట్టి విగ్రహాలు పూజిద్దాం. వినాయకుని యొక్క కృపాకటాక్షానికి పాత్రులమౌదాం.
మట్టితో తయారు చేసుకునే విగ్రహాల విశిష్టత ఏమిటో, వాటికున్న ప్రాధాన్యత ఏమిటో, యోగశాస్త్రం ఈ గణపతి విగ్రహాలపై ఏం చెబుతోందో ఇప్పుడు తెలుసుకుందాం.
మట్టి గణపతిని పూజించడంలో యోగశాస్త్ర రహస్యాలు కూడా ఉన్నాయంటారు మరికొందరు పండితులు. మానవ శరీరంలో ఉండే షట్చక్రాల్లో మొదటిది మూలాధార చక్రం. ఇది వెన్నుపూస ప్రారంభంలో ఉంటుంది. యోగశాస్త్రం ప్రకారం మూలాధార చక్రానికి అధిష్టాన దేవత గణపతి. మూలాధారం పృథ్వీతత్వం కలిగి ఉంటుంది. పృథ్వీ అంటే భూమి కాబట్టి భూమికి సంకేతంగా మట్టితో విగ్రహం చేసి మూలాధారానికి అధిదేవత అయిన గణపతిని అర్చించాలి. దీనివల్ల గణపతి అనుగ్రహం సత్వరమే కలుగుతుందన్నది యోగశాస్త్ర నిపుణులు చెబుతున్నమాట. మనం ముందుగా చెప్పుకున్నట్లు పంచభూతాల్లో ఒక తత్వం గణేశ పూజలో అంతర్లీనంగా ఉంది. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు ఏర్పడ్డాయి. నీటి నుంచి భూమి ఏర్పడింది. భూమి జడ పదార్థం, నీరు ప్రాణాధార శక్తి. ఈ రెండు పదార్థాలు కలవడం వల్ల, అంటే జడ పదార్థమైన భూమి చైతన్యం కలిగిన నీళ్లతో చేరినప్పుడు ప్రాణశక్తి కలుగుతుంది. తద్వారా ఆహార పదార్థాలు, ఓషధులను మనకు అందిస్తుంది. ఈ విధంగా ప్రాణాధార జడశక్తుల కలయికతో సృష్టి సాగుతున్నదని చెప్పడానికి సంకేతంగా గణపతి విగ్రహాన్ని మట్టి, నీరు కలిపి తయారు చేసి ఆ మృణ్మయమూర్తిని పూజించే విధానం ఏర్పడింది.
మట్టి విగ్రహాల ప్రాధాన్యము, విశిష్టతలపై ఇంతగా చెబుతున్నాం కదా, వీటికి పురాణ ప్రాశస్త్యమేనా? మరి భక్తులకు ఒనగూరే ప్రయోజనాలేమీ లేవా అంటే లేకేం, చాలా ఉన్నాయి. మరి మృత్తికా గణేశులతో ప్రజాబాహుళ్యానికి కలిగే ప్రయోజనాల వివరాలు తెలుసుకుందాం.
మట్టి గణపతి పూజ అనేది పర్యావరణ హితమైనది, ప్రకృతికి అనుకూలమైనది. మట్టి గణపతిని పూజించడం వల్ల సానుకూల శక్తి లభిస్తుంది. మట్టితో చేసిన వినాయకుడి విగ్రహం పర్యావరణానికి మేలు చేస్తుంది. నీటిలో వేసినప్పుడు ఇవి సులభంగా కరిగిపోతాయి. తద్వారా నీటి కాలుష్యం తగ్గుతుంది. ఆరోగ్యానికి మేలు చేస్తాయి. రసాయనాలు లేకపోవడం వల్ల హానికారకం కాదు. మట్టి విగ్రహాన్ని పూజించడం వలన భక్తులకు మానసిక ప్రశాంతత, సంతోషం లభిస్తాయి. మట్టి గణపతిని పూజించడం ద్వారా అనేక యాగాల ఫలితాలు పొందుతారని పండితులు చెబుతున్నారు. మట్టి వినాయకుడిని పూజించడం వల్ల పూజాఫలం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. మట్టి వినాయకుడిని ఆరాధిస్తే పంచభూతాలను ఆరాధించినట్టు.
మట్టి విగ్రహం సమానత్వానికి ప్రతీకగా నిలుస్తుంది. మట్టి జీవానికి మూలం. విత్తనం నాటితే మహావృక్షంగా పెరిగే శక్తి మట్టికుంది. మట్టి గణపతిని పూజించడమంటే జీవం ఉన్న దేవుడి ప్రతిమను పూజించినట్లే అన్నది భక్తుల విశ్వాసం.
ప్రపంచం మొత్తం మీద తరచు ముంచుకొస్తున్న ఉత్పాతాల వల్ల ముంచుకొస్తున్న ముప్పును నివారించేందుకు పర్యావరణ పరిరక్షణ అనే మంచి మాట వినిపిస్తోంది. పర్యావరణం బాగుంటేనే ప్రాణికోటి బాగుంటుంది. ఆ ప్రాణికోటిలో భాగం మనమందరం. మరి మనమందరం బాగుండాలంటే పర్యావరణ హిత వినాయక విగ్రహాల వాడకమే శిరోధార్యం. మరి ఆ మట్టి వినాయకులను తయారు చేసుకోవడం కష్టమా? మన వల్ల కాదంటారా?
ఆదిదేవుడు వినాయకుడు భక్తుల నుంచి ఘనమైన పూజలందుకునేందుకు ఇంటింటా కొలువుదీరనున్నాడు. పర్యావరణ హితం కాంక్షించేవారంతా మట్టి వినాయకులను ప్రతిష్ఠిస్తున్నారు. చాలామంది ఇళ్లలోనూ గణపయ్య ప్రతిమలను పెట్టి కొలుస్తారు. బయట కొనుక్కొచ్చేందుకు బదులుగా మనమే పిల్లలతో కలిసి మట్టి విగ్రహాన్ని తయారు చేయవచ్చు. ఇలా చేస్తే పిల్లలకు పర్యావరణం మీద, తయారీ విధానంపై అవగాహన కల్పించిన వాళ్లమవుతాం. మరి ఈ మట్టి వినాయకులను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చెరువు కుంటల్లో లభించే బంకమట్టిని తెచ్చుకోవాలి. దానికి తగినంత నీటిని చల్లుతూ ముద్దగా చేసుకోవాలి. మొదట ఆ ముద్దతో శివలింగం ఆకృతి రూపొందించాలి. పొట్ట రూపంలోకి తీసుకురావాలి. ఆ తరువాత పొట్ట నుంచి శంకు రూపంలో తయారు చేయాలి. అటు తరువాత కాళ్ళు, చేతులు, తొండం కోసం వాటి ఆకారంలో కడ్డీలా తయారు చేసి పొట్ట భాగంలో అతికించాలి. వీటిని అతికించిన తరువాత రెండు చెవులను పెద్దగా దొప్పలలా తయారు చేసుకోవాలి. ఆ తరువాత వాటిని అతికించాలి. విగ్రహాన్ని కాస్త ఆకర్షణీయంగా తయారు చేసుకునేందుకు తల పైభాగంలో కిరీటం వచ్చే విధంగా తయారు చేయాలి. ఇప్పుడు సరైన రూపం వచ్చేందుకు నీటితో వినాయకుడిని నున్నగా వచ్చేలా చేతితో తీర్చిదిద్దాలి. తొండానికి పైభాగంలో రెండు రంధ్రాలు చేసి దంతాలు అమర్చాలి. ముఖంపై కళ్లను తీర్చిదిద్దాలి. మట్టితో మెడలో హారాలు తయారు చేసుకుని చిన్న చిన్న గీతలు గీసుకుంటే ఆకర్షణీయమైన గణనాథుడు మీ ముందే సాక్షాత్కరిస్తాడు. మీరు తలచుకుంటే ఇదేమీ అంత కష్టమైన పనేమీ కాదు. అలాగే మార్కెట్లో ఇప్పుడు వినాయకుని ప్రతిమలు తయారు చేసుకోవడానికి అవసరమైన మౌల్డ్స్ అందుబాటులో ఉన్నాయి. వాటి సహాయంతో మనం ఇంట్లోనే బంకమట్టి తెచ్చుకుని వినాయకుని తయారు చేసుకుని కృత్రిమ రంగులు వాడకుండా సహజ రంగులు వాడి వినాయకుణ్ణి తయారు చేసుకోవచ్చు. సహజమైన రంగులు మనకు కూరగాయల నుంచి, పువ్వుల నుంచి వస్తాయి. గణపతిని ఇంట్లోనే తయారు చేసుకోవడానికి ఇంకో సులభమైన ఉపాయముంది. అదేమిటంటే పసుపుతో చక్కగా చిన్న గణపతిని తయారు చేసుకోవచ్చు. గణపతి ఆకారం తయారు చేసుకున్న తరువాత చిన్న మిరియాలుగాని ఆవాలుగాని వాడి కళ్లను తయారు చేసుకోవచ్చు. ఇలా సృజనాత్మకతతో ఆలోచిస్తే ఎన్నో ఉపాయాలు ఉన్నాయి. ఇలా తయారు చేసుకున్న వినాయకుని నిమజ్జనం చేయడం వల్ల చెరువులు, నదులు కలుషితం కావు. పర్యావరణానికి ఎంతో మేలు చేసినట్టవుతుంది.
మన ఇంట్లో ఉండే మట్టి సామగ్రి అంతా మనలోని భక్తిభావానికి ప్రతీకలంటున్నారు కొందరు ఆధ్యాత్మికవేత్తలు. ఆ మట్టి సామగ్రి వాడుతుండడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీ ఇంటిని ఐశ్వర్యమయం చేస్తుందంటున్నారు. మరి అంతటి ప్రత్యేకతలున్న ఆ మట్టి సామగ్రి ఏమిటో, వాటి వివరాలేమిటో ఇప్పుడు చూద్దాం.
సనాతన హిందూ ధర్మంలో శ్రీ మహాలక్ష్మిని సిరి సంపదలకు మూలదేవతగా భావిస్తారు. ఆర్థిక సమస్యలు లేకుండా ధనవంతులుగా ఎదగాలంటే లక్ష్మీ కటాక్షం తప్పనిసరిగా ఉండాలనేది పెద్దల మాట. అయితే ఇంట్లో ధనం నిలవాలంటే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడం, ఆ తల్లికి ఇష్టమైన వాటిని ఇంట్లో పెట్టుకోవడం చాలా ముఖ్యమని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఈ క్రమంలో మట్టితో చేసిన కొన్ని వస్తువులు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనవని, వాటిని ఇంట్లో పెట్టుకోవడం వల్ల మీ ఇల్లు ధనాన్ని అయస్కాంతంలా ఆకర్షిస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఈ క్రమంలో లక్ష్మీ కటాక్షం కోసం సుఖ సంతోషాలు, ఐశ్వర్యాలకు కారణమయ్యే మట్టి వస్తువుల జాబితా ఏమున్నాయంటే, ముఖ్యంగా ఆదిదేవుడైన గణపతి మట్టి విగ్రహం ఇంట్లో ఉండాలని, అలా చేయడం వల్ల ధనప్రాప్తి కలుగుతుందని నిపుణులు చెబుతున్నారు. రెండవది మట్టి కుండ. పూజా సమయంలో మట్టి కుండలోని నీటిని ఉపయోగించడం శ్రేయస్కరమని కొన్ని ఆధ్యాత్మిక గ్రంథాలు సూచిస్తున్నాయి. మట్టి కుండలోని నీటిలో వెండి నాణెం వేసి ఉపయోగించడం కూడా ఆరోగ్యానికి, ఐశ్వర్య ప్రాప్తికి కారకంగా మారుతుందని పెద్దలు నమ్ముతారు. ఇక మూడవది దీపపు కుందే. సాయంత్రం పూట తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం శుభప్రదంగా భావిస్తారు. మట్టి దీపం పంచతత్వానికి చిహ్నం. అందువల్ల మట్టి దీపపు కుందే ఇంట్లో ఉండడం మంచిది. ఇంకా అది దాంపత్య జీవితంలో ప్రయోజనకరంగా ఉంటుందని చెబుతుంటారు. నాలుగవది మట్టి బొమ్మలు. ఇంట్లో మట్టి బొమ్మలు ఉండడం కూడా వాస్తు ప్రకారం తప్పనిసరి. మట్టి బొమ్మలు ఇంట్లో సానుకూలత, ప్రశాంతతను కలిగిస్తాయని పెద్దల నమ్మకం. ఇక ఇంట్లో ఉండాల్సిన మట్టి వస్తువుల్లో ఐదవది మొక్కల కుండీ. మట్టి కుండీలను వాడడం వల్ల ఇంట్లో సిరి సంపదలు పెరుగుతాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మొత్తానికి భక్తులందరి ఇళ్లలో ఉండాల్సిన మట్టి వస్తువుల్లో గణపతి విగ్రహం కూడా ఒకటని గుర్తుంచుకోవాలి.
ఇళ్లల్లో చిన్న చిన్న విగ్రహాలే కాదు, ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న మహాగణపతులు కూడా గత కొన్నేళ్లుగా మట్టితోనే తయారవుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన నగరాలు, పట్టణాల్లో 2 నెలల ముందు నుంచే భారీ మట్టి విగ్రహాలు తయారవుతున్నాయి.
ఆయా గణపతుల దర్శనానికి భక్తులు లక్షలాదిగా తరలివచ్చి తరిస్తున్నారు.
భారీ విగ్రహాలు కూడా పర్యావరణహితంగానే తయారవుతున్నాయి. ఉదాహరణకు ఖైరతాబాద్ గణేశుడు పర్యావరణహిత విగ్రహంగానే తయారవుతున్నాడు. పైగా ఈసారి విశ్వశాంతి లక్ష్యం. ఖైరతాబాద్ గణపతి మరోసారి భక్తులను దీవించడానికి సిద్ధమవుతున్నాడు. శాంతి, సామరస్యం, భక్తిని పెంపొందించేలా ఉత్సవాలు నిర్వహించడానికి కమిటీ విస్తృతంగా ఏర్పాట్లు చేస్తోంది. భాగ్యనగరంలో ఏటా అంగరంగ వైభవంగా జరిగే గణేష్ ఉత్సవాలకు కేంద్ర బిందువైన ఖైరతాబాద్ గణపతి మరోసారి భక్తులను దీవించడానికి సిద్ధమవుతున్నాడు. ఈ ఏడాది ఇక్కడ 71వ సంవత్సరం వేడుకలను పురస్కరించుకుని 69 అడుగుల భారీ విగ్రహం దర్శనమిస్తుంది. విగ్రహం తయారీ పనులు జూన్ 6న సర్వ ఏకాదశి సందర్భంగా మొదలయ్యాయి. ఈసారి ఖైరతాబాద్ గణపతి విగ్రహం ఆకారం మినహా విగ్రహం మొత్తం పూర్తిగా మట్టితో తయారవుతోంది. గత కొన్ని సంవత్సరాల మాదిరిగానే పీఓపీని పూర్తిగా పక్కనబెట్టారు. గుజరాత్ నుంచి తెప్పించిన మట్టి, జనపనార పొడి, గడ్డి, ఇసుక వంటి పర్యావరణహిత ముడిసరుకులను మాత్రమే ఉపయోగిస్తున్నారు. అలాగే విగ్రహానికి రంగులద్దడానికి నీటిలో కరిగిపోయే ప్రత్యేక పెయింటింగ్ను వాడుతున్నారు. దీనివల్ల నిమజ్జనం సమయంలో ఎలాంటి పర్యావరణ సమస్యలు తలెత్తవు. విగ్రహం తయారీ కోసం దాదాపు 200 మంది కళాకారుల బృందం నిరంతరం శ్రమిస్తోంది. ఖైరతాబాద్ ఒక్కచోటనే కాదు, అటు విజయవాడలోనూ, సత్తెనపల్లిలోనూ, విశాఖపట్నంలోనూ ఏర్పాటవుతున్న భారీ విగ్రహాలు మట్టితోనే తయారవుతున్నాయి.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ.
భగవంతుని పూజకు భక్తి ప్రధానం. భక్తి లేకుండా బంగారు విగ్రహాన్ని పూజించినా ఫలితం ఉండదు. త్రికరణ శుద్ధితో భక్తి శ్రద్ధలతో చిన్న వినాయకుణ్ణి పూజించినా ఫలితం ఉంటుంది. ఎంత భక్తితో దేవుని పూజిస్తున్నామన్నదే ముఖ్యంగాని ఎంత ఆడంబరంగా చేస్తున్నామన్నది ముఖ్యం కాదు. మన చుట్టూ ఉండే ప్రకృతి దైవ స్వరూపం. కనిపించే ప్రకృతిని నాశనం చేస్తూ కనబడని దేవుని పూజిస్తే ఎలాంటి ప్రయోజనమూ లేదు. ప్రకృతిని దైవంగా భావిస్తూ మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. ఓం గం గణపతయే నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.